ఈరోజు మనము ఒక కమ్మటి చికెన్ పలావ్ అయితే చేసుకుందామండి. ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నె పెట్టుకోవాలి. ఈ గిన్నెలో కొద్దిగా ఆయిల్, కొద్దిగా నెయ్యి వేసుకోవాలి. ఈ నెయ్యి హీట్ అయిన తర్వాత మన ఇంట్లో ఏముంటే అవి వేసుకుందాము.
గరం మసాలాలు
ఇలా గరం మసాలా అంతా వేసుకున్నాం కదండి. మనము ఇవి వేగిన తర్వాత ముందే కట్ చేసుకున్న ఆనియన్స్ వేసుకోవాలి. ఆనియన్స్ నెక్స్ట్ పచ్చిమిర్చి వేసుకొని బాగా ఒకసారి వేయించుకోవాలి. ఇలా ఆనియన్స్ పచ్చివాసన పోయేంతవరకు వేయించుకోవాలి. ఆ తర్వాత మనము ముందే క్లీన్ చేసి పెట్టుకున్న చికెన్ అయితే ఇందులో వేసుకోవాలి. ఇలా చికెన్ మొత్తం వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోనే కొద్దిగా పసుపు, రుచికి సరిపడా ఉప్పు అయితే వేసుకోవాలి. ఇలా సాల్టు, పసుపు వేసుకున్నాం కదండి. ఇలా ఒకసారి కలుపుకున్న తర్వాత ఇందులోనే ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా కలుపుకుందాము. ఇలా చికెన్ పట్టే విధంగా ఒకసారి కలుపుకున్న తర్వాత ఇందులోని కొద్దిగా పుదీనా, కొద్దిగా కొత్తిమీర అయితే వేసుకుందాం. ఇందులో పుదీనా, కొత్తిమీర కొంచెం ఎక్కువగానే పడుతుందండి ఈ పలావ్లో. ఇలా అంతా మిక్స్ చేసుకున్నాం కదా. ఇప్పుడు మనము కారం ఎంతైతే తింటామో అంత కారం అయితే వేసుకుందాము. ఇందులోనే కొద్ది ధనియాల పొడి, ఆల్రెడీ మనం పచ్చిమిర్చి వేసాం కదండి, కాబట్టి కారం చూసి వేసుకోండి కొద్దిగా. ఇలా వేసుకున్న తర్వాత అంతా ఒకసారి కలుపుకుందాము. ఈ చికెన్ పీసెస్కి మనం వేసుకున్న మసాలా అంతా పట్టే విధంగా ఒకసారి బాగా మిక్స్ చేసుకుందాం. ఇప్పుడు ఇదంతా బాగా మిక్స్ అయింది కదండి. ఇందులో నుంచి వాటర్ వస్తుంది చూడండి, చికెన్లో నుంచి. మనం కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుందాము. ఇలా వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత మనము ఇంకా కొద్దిగా ఆనియన్, పచ్చిమిర్చి ఇందులో వేసుకోవాలి. చూడండి, కొద్దిగా ఆనియన్స్, కొద్దిగా పచ్చిమిర్చి, మళ్ళీ కట్ చేసి పెట్టుకున్న టమోటాలు. ఇంత ఫస్ట్ అయితే మనం టమోటాలు వేయలే కదండి, ఇప్పుడే మనం టమోటాలు వేస్తున్నాము. ఈ టమోటాలు వేసిన తర్వాత మళ్ళీ కొద్దిగా పుదీనా ఆకు, కొద్దిగా కొత్తిమీర అయితే వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత అంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకుందాము. ఈ చికెన్ పీసెస్కి ఈ మసాలా అంతా బాగా పట్టి కొద్దిగా ఉడుకుతూ ఉండాలండి. అప్పుడు మంట లో ఫ్లేమ్లో తగ్గించిన తర్వాత మనము పెరుగు అనేది వేసుకోవాలి. ఇందులో చిక్కటి మీగడి పెరుగు అయితే చాలా అంటే చాలా బాగుంటుందండి ఈ పలావ్కి. ఇలా పెరుగు అంతా మిక్స్ అయింది కదా చూడండి, ఈ చికెన్లో వాటర్ కంటెంట్ కూడా వచ్చింది. ఇప్పుడు కొద్దిగా మూత పెట్టి మగ్గించుకుందాము. ఆ తర్వాత ఒకసారి మూత తీసిన తర్వాత మనము ఎన్ని కప్స్ రైస్ తీసుకొని ఉంటే అంతకి డబుల్ వాటర్ మనం పోసుకోవాలి. మేమైతే 2 కప్స్ రైస్ తీసుకున్నాము, దానికి 4 కప్స్ వాటర్ అయితే యాడ్ చేసుకున్నామండి. ఇలా వాటర్ అంతా యాడ్ చేసిన తర్వాత ఒకసారి అంతా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని మూత పెట్టాలి.
ఇలా వాటర్ అంతా మరుగుతుంది కదండి, ఈ వాటర్లో మనము ముందే కడిగి పెట్టుకున్న బియ్యం అయితే వేసేయాలి. ఇలా బియ్యం వేసిన తర్వాత ఎక్కువ కలపద్దండి, కొంచెం లైట్గా అలా కలుపుకోండి. ఇలా మొత్తం బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టాలి. ఈ రైస్ సగం ఉడికిన తర్వాత మనం దమ్ అనేది పెట్టుకోవాలండి. కింద ఏదైనా ఒక పెనం పెట్టుకొని ఆ పెనంలో మనం ముందే కుక్ చేసుకుంటున్న పలావ్ గిన్నె అయితే ఇందులో పెట్టుకొని ఫ్లేమ్ అనేది లోలో పెట్టుకొని దమ్ అయితే చేసుకోవాలండి. కొంచెము గాలి పోకుండా పైన వాటర్ అయితే పెట్టుకున్నాం మేము. చూడండి, ఇప్పుడు మన రైస్ కూడా కుక్ అయిపోయింది కదా. ఇప్పుడు పైన మనము నెయ్యి అనేది వేసుకుందాము. ఈ రైస్కి కొంచెం నెయ్యి ఎక్కువ వేసుకుంటేనే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇలా నెయ్యి వేసుకున్నాం కదా, చూడండి కొంచెం ఎక్కువగానే వేసుకొని టేస్ట్ కూడా బాగుంటుంది. నచ్చితే వేసుకొని లేకపోతే స్కిప్ చేసేయచ్చు. ఇలా నెయ్యి వేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి మనం మూత పెట్టాలండి. ఇలా మూత పెట్టిన తర్వాత 2 to 5 minutes అలానే ఉంచేయాలండి. ఉంచి స్టవ్ ఆఫ్ చేసేయాలి. తర్వాత మన వేడి వేడి చికెన్ పలావ్ అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా వేడిగా సర్వ్ చేసుకొని తినేయడమే. టేస్ట్ అయితే ఏ మాటకు ఆ మాట చెప్పాలండి, టేస్ట్ అయితే మాత్రం చాలా అంటే చాలా బాగుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఫస్ట్ టైం మీరు నా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.